పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయం చదువుకుందాం ఎన్నిసార్లు గద్దించినను లోబనినివాడు వాడు మరి లేకుండా హఠాత్తుగా నాశనమగును నీతిమంతులు మంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషించరు దుష్టుడు ఏలునప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుతురు జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును వేష్యులతో సాంగత్యం చేయవాడు అతని ఆస్తి పాడు చేయను న్యాయం జరిగించట వలన రాజు దేశమునకు క్షేమం కలిగ చేయను లంచములు పుచ్చుకొని వాడు దేశమును పాడుచేయను తన పొరుగు వానితో ఇచ్చకములాడువాడు వాని పట్టుకొనుటకు వలవేయువాడు దుష్టుని మార్గమున బోను నుంచబడును నీతిమంతుడు సంతోషగానములు చేయను నీతిమంతుడు బీదల కొరకు న్యాయం విచారించును దుష్టుడు జ్ఞానము వివేచింపడు అపహాసకులు పట్టణము తల్లడిల్ల చేయుదురు జ్ఞానులు కోపము చల్లార్చెదరు జ్ఞాని మూడునితో వాదించినప్పుడు వాడు ఊరకుండక రేగుచుండును నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదురు అట్టివారు యథార్థవంతుల ప్రాణము తీయ చూదురు బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరుచును జ్ఞానం గలవాడు కోపము అణుచుకొని దానిని చూపకుండును అబద్ధములను ఆలకించు రాజునకు ఉద్యోగస్తులందరూ దుష్టులుగా నుందురు బీదలను వడ్డికిచ్చువారు కలిసికుందురు ఉభయలకు వెలుగునిచ్చువాడు ఎహోవాయే ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయం తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును బెత్తమును గద్దింపును జ్ఞానం కలుగు చేయను అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం తెచ్చును దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రభులను వారి పడిపోటకు నీతిమంతులు కన్నులారా చూచదరు నీ కుమారుని శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరచును నీ మనస్సుకు ఆనందము కలుగచేయును దేవోక్తి లేని ఎడల జనులు కట్టు లేక తిరుగుదరు ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు దాసుడు వాగ్దండన చేత గుణపడడు తాత్పర్యము చే తెలుసుకున్నను వాడు లోబడడు ఆతురపడి మాటలను వాణ్ణి కంటే మూర్ఖుడు సులువుగా గుణపడును ఒకడు తన దాసుని చిన్నప్పటి నుండి గారాభూగా పెంచిన ఎడల తుదిని వాడు కుమారుడుగా ఎంచబడును గోపిష్ఠుడు కలహము రేపును ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయి ఎవని గర్వం వాని తగ్గించును మనస్కుడు ఘనతనుందును దొంగతో పాలు కూడువాడు తనకు తానే పగవాడు అట్టివాడు ఒట్టు పెట్టినను సంగతి చెప్పడు భయపడుట వలన మనుషులకు వచ్చును ఎహోవా ఎందు నమ్మిక ఇంచువాడు సురక్షితంగా నుందును అనేకులు ఏలువాని దయ కోరుచుందురు మనుషులను తీర్పు తీర్చుట యహో వశము దుర్మార్గుడు నీతిమంతులకు హేయుడు యథార్థవర్ధనుడు భక్తిహీనునికి హేయుడు దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వెనికిడిలో ఫలింపచేయుడుగాక